దిన దినము సంతోషముగా నుండును. హల్లెలూయా, హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవమునందెదరు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మీ దాసులు, ప్రియులు, సహోదరుడు, తమ్ముడు మహానందిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అలాగే ఆయనకి ఇచ్చిన సతీమణి గారిని ప్రభు మార్తమ్మని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఇచ్చినటువంటి కుమారులు బట్టి ప్రభు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు ప్రభు నాయన, లాస్ట్ కుమారుని మీరు జ్ఞాపకం, రెండో కుమారుని జ్ఞాపకం చేసుకున్న ప్రభు మహానందిని జ్ఞాపకం చేసుకోనండి. ప్రభు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న కుమార్తెను, అల్లుని జ్ఞాపకం చేసుకుని ఆయన వారికి ఇచ్చినటువంటి కుమారులు బట్టి, కుమార్తెలు బట్టి, కోడళ్ళు, అల్లులు, మనమలు, మనుమలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభు, ఈ కుటుంబంలో నాయన మీ కృప, మీ దయా, కనికరాలు ఉంచండి ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ బిడ్డలు మంచి భోజనాన్ని సిద్ధపరిచి ప్రభు, ప్రేమతో ప్రభు నాయన మంచి భోజనాన్ని సిద్ధపరిచిన కుటుంబాన్ని దీవించండి. నూనెకైనా పిండికైనా ఉప్పుకైనా కొరత లేకుండా సమృద్ధిగా నింపండి. వారి కష్టార్జితాన్ని మీరు దీవించండి. వారి రాబడిని మీరు దీవించండి ప్రభు నాయన, నీకు స్తోత్రాలు. మీ బిడ్డలు నాయన బాప్తీసం పొంది ఉండగా ప్రభు, రక్షణ మార్గంలో మీ బిడ్డలను అన్ని విధాలుగా ప్రభు నడిపించండి తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, కీడు సమస్త శోధనలు రాకుండా మీరు తప్పించండి దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మా మరి మహానందిని మీరు దీవించండి. కుటుంబ యజ- యజమానుడు కనుక ప్రభా, పనులలో తోడుగా ఉండి, ప్రయాణాలలో తోడుగా ఉండి, రాకపోకని కృపాదీవెనలు దయచేయండి. ఆయన స- ఆయన సతీమణి గారిని మీరు జ్ఞాపకం చేసుకున్న మార్తమ్మని మీరు దీవించండి. మంచి బల ప్రభావ, మంచి ఆరోగ్యం దయచేయండి. బలహీనత నుండి విడుదల దయచేయండి. శోధన కీడు నుండి, అపాయం నుండి నాయన, వ్యాధుల నుండి మీరు తప్పించండి. మీ రక్తంతో మీరు కడగండి. నడినెత్తి దగ్గర నుంచి అరకాల వరకు మీ శిలవ రక్తంతో మీరు కడగండి ప్రభా. నరములు, కండరాలు, మూలుగులు, జ్ఞానేంద్రియములు, అంతరేంద్రియములు ప్రభువా, మీ రక్తంతో మీరు కడగండి ప్రభు. అభిషేకించండి దేవానికి స్తోత్రాలు. అలాగే ప్రభు నాయన, కుమార్తెను, అల్లుని మీరు జ్ఞాపకం చేసుకుని, గర్భఫలాన్ని మీరు జ్ఞాపకం చేసి దీవించండి.